జగన్ నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏదైనా సరే వరదలప్పుడు అది కూర్చుని మేనేజ్ చేయడంలో నో డౌట్ తప్పులేదు. కానీ ఒకసారి రెండు సార్లు అయినా ఆయన విజిట్ చేసి ఉండాల్సింది. వరదలు ప్రకృతి వైపరీత్యాలప్పుడు ఆయన కూర్చుని మానిటర్ చేసి అయిపోయాక వెళ్తానంటాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే మనం క్రైసిస్లో మనదైనటువంటి ముద్ర వేయడానికి ఒక పనికి వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు గారు ప్రయత్నించారు, విఫలమయ్యారా లేకపోతే సక్సెస్ అయ్యారా అనేది కాలం డిసైడ్ చేయదు. కానీ పారిపోలా, అనేక మంది నిలదీశారు, సార్ మాకు అది అందలేదు ఇది అందలేదు. దాన్ని ఆయన అధికారులు తిట్టారు. సరే వాళ్ళ అనుకూల మీడియా అది కరెక్టే చంద్రబాబు చేయడం అని రాస్తే, అదే నువ్వు వెళ్తే కనుక నిన్ను తిడుతుంది, నో డౌట్. అదిగో చూశారు నిలదీశారా, జగన్ సిగ్గుపడాలి, జగన్ని నిలదీశారు అని రాస్తుంది. అదే చంద్రబాబు కాబట్టి అద్భుతంగా అదే చంద్రబాబు బాధ్యతాయుతంగా వెళ్ళారని రాస్తుంది. కానీ నీ మీడియా నువ్వు ప్లాన్ చేసుకోలేదు, అది నీ వైఫల్యం. సాక్షి ఉంటే చాలు అనుకుంటున్నావు, అది ఉంటే చాలదన్నటువంటి విషయం ఇప్పటికీ గ్రహించ.